మెట్ట వేదాంతము ఏమిటి? మెట్ట వేదాంతము, మాగాణి వేదాంతం. మెట్ట వేదాంతము, మాగాణి వేదాంతం. మనకి మెట్ట వేదాంతం వద్దు. ఏ వేదాంతం కావాలి మనకి? మాగాణి వేదాంతం కావాలి. మెట్ట వేదాంతం ఏంటి? రకరకాల నీతి సూత్రాలు, అవి వద్దు మనకి. మనకేం కావాలి? ఆత్మజ్ఞానం కావాలి. మాగాణి వేదాంతం అంటే ఏంటి? ఆత్మజ్ఞానము. మాగాణి వేదాంతం అంటే ధ్యాన సాధన. మాగాణి వేదాంతం అంటే ధ్యాన సాధన. మాగాణి వేదాంతం అంటే దుఃఖం పోగొట్టుకోవడము. మెట్ట వేదాంతం ఏంటి? ప్రవచనాలు. ప్రవచనం ఇస్తాము, లోపలంతా దుఃఖం ఉంటుంది. రకరకాల ప్రవచనాలు ఇస్తాం, మెట్ట వేదాంతం చెప్తాం, అంత మాయని చెప్తాం, కానీ మాయ అనేది అనుభవానికి రాలేదు. అది మెట్ట వేదాంతము. అది మాయ అన్నది అనుభవానికి వస్తే అది మాగాణి వేదాంతము. మనకి ఈస్ట్ గోదావరిలో రెండు భూములు ఉన్నాయి. ఒకటేమో మెట్ట భూములు ఉన్నాయి, మాగాణి భూములు ఉన్నాయి మనకి. సో మనం ఎక్కువ దేన్ని కోరుకుంటాం? మనం మాగాణి భూమిని మనం కోరుకుంటాం. అలాగే ఆధ్యాత్మికతలో రెండు రకాల ఆధ్యాత్మికతలు ఉన్నాయి. మెట్ట వేదాంతము, మాగాణి వేదాంతము, మెట్ట ఆధ్యాత్మికత. కాబట్టి మనము గుర్తుపెట్టుకోవాలి, మనం శరీరం కాదు, మనము శరీరం కాదు, మనం ఆత్మ పదార్థము. ఈ స్పృహ మనకి ఎప్పుడూ ఉండాలి. భజగోవిందంలో పొద్దున స్వామీజీ గుర్తు చేశారు ఆదిశంకరాచార్యని. ఆయన ఒక శ్లోకం చెప్పారు. ఏం చెప్పారు ఆయన? కస్త్వం కోహం కుతాయాత కామే జనని కోమే తాత ఇతి పరిభావయ సర్వమసారం విశ్వం త్యక్వ స్వప్న విచారం. ఎవరు తల్లి, ఎవరు తండ్రి, ఎవరు తమ్ముడు, ఎవరు అన్న, ఎవరు కొడుకు, ఎవరు కూతురు, ఇదంతా స్వప్నము. ఇదంతా స్వప్నం కంటున్నాం మనము. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క తల్లి వచ్చింది, ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క తండ్రి వచ్చారు. ఇప్పుడు నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు? అర్థమైందా? కాబట్టి మనకి మెట్ట వేదాంతాలు వద్దు, మనకి మాగాణి వేదాంతం కావాలి. మనము ఆత్మలో దుఃఖం ఉంది మనకి. మన ఆత్మలో ఏముంది? దుఃఖం ఉంది. ఇక్కడ ప్రతి ఆత్మలో దుఃఖం ఉంటుంది. ఎప్పటి వరకు ఉంటుంది? దుఃఖం ఉండడాన్ని మెట్ట భూమి అంటాము. ఆ దుఃఖం పోగొట్టుకోవడాన్ని మాగాణి భూమి, సారవంతమైన భూమి అవుతుంది అన్నమాట. కాబట్టి మనకి మాగాణి అంటే ఏమిటంటే సరి అయిన ఆధ్యాత్మికత, సరి అయిన ఆధ్యాత్మికత. ఆ సరైన ఆధ్యాత్మికత ఎలా వస్తుంది? నువ్వు ఆత్మను తెలుసుకుంటేనే వస్తుంది. ఉదాహరణకి మనకి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని చెప్తారు. చెప్తారా లేదా? మాతృదేవో అంటే తల్లి దైవము, తండ్రి దైవము, గురువు దైవము. బాగుంది చెప్పారు. నీకు ఎలా తెలుస్తుంది వాళ్ళ దైవం అని? నువ్వు దైవం అని తెలిస్తే వాళ్ళు దైవం అని తెలుస్తుంది. నువ్వు దైవం అని తెలుసుకోకుండా నువ్వు తల్లి తండ్రిని దైవం ఎలా చూడగలవు?
చూడలేము. కాబట్టి మనకి ఫస్ట్ మన ధ్యాస ఎవరి మీద ఉండాలి? మన మీద ఉండాలి, మన సాధన మీద ఉండాలి. ఓకే, ఎప్పుడైతే మన సాధన మీద ఉంటామో అప్పుడు మనము విచ్చుకున్నప్పుడు, భజగోవిందంలో చెప్పారు ఆయన, ఏం చెప్పారు? ఆత్మలో మోక్షాయచ జగత్ హితాయచ. ఆత్మలో ఎప్పుడైతే మోక్షం వస్తుందో సహజంగానే జగత్తుకి హితం జరుగుతుంది. మన ప్రభాకర్ గారికి ఒక బలమైన సంఘటన జరిగింది. ఏమిటి? ఆయన అన్నగారు అనుకున్న ఆయన పక్క నుంచి ఒక క్షణంలో మాయమైపోయారు. మనందరికీ మాయమవుతారు ఏదో రోజు. అన్నలు ఉన్నారు మనకి, తమ్ముళ్ళు ఉన్నారు, తల్లులు ఉన్నారు, పెళ్ళాలు ఉన్నారు. ఇది సత్యము, ఇది సత్యము. సో అది మనం ఆ దుఃఖాన్ని మనం పోగొట్టుకున్నారు. ప్రభాకర్ గారిని మనం స్ఫూర్తిగా తీసుకుని మనం కూడా ఆ దుఃఖాల్లోంచి బయటపడడం కోసమే ఆధ్యాత్మికత అంతా ఉంది. కాబట్టి మనం ఈ మెట్టతనం నుంచి మాగాణితనానికి మనల్ని మనం ప్రవహింప చేసుకోవాలి. దానికోసమే patriji లాంటి వాళ్ళు జన్మ తీసుకునేది. patriji జన్మ ఎందుకు అట్లాంటి జన్మలు? ఉన్న దుఃఖ ప్రపంచంలో ఉన్న మనుషుల్ని, ఆత్మల్ని ఆ దుఃఖ రహితంగా శాంత సహితంగా తయారు చేయడం కోసమే, తయారవడానికి వాళ్ళు చేయి అందించడం కోసమే జన్మ తీసుకున్నారు.